Hi friends, welcome to my channel Ramaiah tailor. నా పేరు రామయ్య అండి. ఈరోజు మన వీడియోలో అండి ఫ్రెండ్స్ బొంగ చేతుల్ని కటింగ్ చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. మనం ఈ ఐదు ఇంచుల పొడుగు చేతులకి మనకి పైన బుట్ట రావాలా, ఎంత పెట్టుకుంటే వస్తుందో ఇప్పుడు మనం ఈ పేపర్ని కటింగ్ చేసే విధానం నేర్చుకుందాం ఫ్రెండ్స్. మనం నిన్నటి వీడియోలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ బేస్కి చేసుకొని స్టార్ నెక్ బ్లౌజ్ని మనం ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్ బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసిందో మీకు చాలా ఈజీగా అర్థమయ్యేలా నేను చూపించానండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకి చేతులకి బుంగ, ఈ బుంగ అనేది బుట్ట చేతులు ఏ విధంగా కటింగ్ చేయాలో నేను మార్క్ చేసి మీకు చాలా ఈజీగా అర్థంలో నేను చూపిస్తానండి ఫ్రెండ్. ముందు కిందికి ఒక చిన్నగా ఒక ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇలా మనం మార్క్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా మన ఇది అంతా కూడా ఖర్చుకు పోతుంది కాబట్టి అది మనకు లెక్కలో రాదు. ఎప్పుడైనా కానీ అది వదిలేసుకున్న తర్వాతనే మనం లోపల ఉన్నది భాగమే మనకి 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 లెక్కలోకి వస్తుందండి. ఐదు ఇంచులు చేయి పొడుగండి, ఐదు ఇంచులు కాడ ఒక మార్క్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఈ మార్క్ చేసుకొని ఇలా మనం ప్రతి ఒక్కటి కూడా డ్రా చేసుకోవాలండి. ఇక్కడ డ్రా చేసుకోవాలా. ఇప్పుడు మనం బుట్ట ఎంత లేవాలా అనేది మనం కూడా చూసుకోవాలా. మనకి రెండు ఇంచులు పెట్టుకుంటే లేవచ్చు, మూడు ఇంచులు పెట్టుకున్నా లేవచ్చు. నేనైతే రెండున్నర పెట్టినండి. రెండున్నర కాడ మనం ఒక మార్క్ చేసుకున్నాం. మనం ఆర్మోల్ కూడా చూడండి ఫ్రెండ్, మూడు ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకున్నాం ఫ్రెండ్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇది వచ్చేసి మామూలుగా హైట్ని బట్టి చంక ఆర్మోల్ బట్టి డౌన్ అనేది మనం దించుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్ ఈ విధంగా మూడు ఇంచులు కాడ ఒక మార్క్ చేసుకోవాలండి మనం. ఈ సైజ్ వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మూడు ఇంచులే పెట్టుకోవాలండి. అదే పెద్ద సైజ్ అంటే మూడున్నర, ఇంకా పెద్ద అంటే నాలుగు ఇంచులు కూడా ఆర్మోల్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా మనం ముందుగా డ్రా చేసుకోవాలండి. ఫ్రెండ్ లూజ్ వచ్చేసి చూడండి ఫ్రెండ్ పది ఇంచులు లూజ్ అండి, అంటే ఐదు ఇంచుల కాడ ఒక మార్క్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ హై లూజ్ అండి. చూడండి ఫ్రెండ్ ఇక్కడ వచ్చేసి పదకొండు ఇంచులు అండి, ఐదున్నర కాడ ఒక మార్క్ చేసుకుందామండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి ఫ్రెండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్ ఇక్కడ కూడా మనం ఖర్చు పోయే దానికి వదిలేసుకొని ఇలా మనం డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు ఇంచులు చూడండి ఫ్రెండ్ రెండు ఇంచులు వదిలేసుకొని ఇక్కడ నుంచి మనం మనం క్రాసుగా మనం బుట్ట వచ్చే విధంగా షేప్ వచ్చే విధంగా ఇలా మనం కలిపేసుకొని డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేద్దామండి. ఇక్కడ నుంచి మనం చూడండి ఫ్రెండ్ ఈ విధంగా మనం కట్ చేసినట్టయితే పర్ఫెక్ట్గా చాలా నీట్గా అనేది వచ్చేస్తుందండి బుట్ట అనేది. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్ మనం కొంచెం లైట్గా ఇలా తీసుకోవాలండి, ఇలా కట్ చేసుకోవాలండి. మనం ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలండి. లూజ్ మనకి ఎంత కావాలో అంత ఉంటుంది కాబట్టి అంత చిన్న టక్స్ ఇలా పెట్టుకోవాలా. చూడండి ఫ్రెండ్ మనం ఇక్కడ నుంచి మనం చూడండి ఫ్రెండ్ ఇలా మూడు ఇంచుల కాడ నుంచి ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి చిన్న టక్స్ మనం పెట్టుకోవాలండి. ఇలాగా మనకి ఎన్ని బుట్ట కావాలంటే అంత మనం కొంచెం మనం కుట్టేటప్పుడు అర్థం కావడం కోసం చిన్న చిన్న టక్స్ అనేది పెట్టుకోవాలండి. ఇలాగా ఈ విధంగా మనం పెట్టుకున్నట్టయితే పర్ఫెక్ట్గా అనేది కుట్టేటప్పుడు మనకి చాలా ఈజీగా అర్థమవుతుందండి. ఇలా టక్స్ పెట్టుకోవాలండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా మీకు అర్థం మనం హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో అనేది మీకు చూపించండి ఫ్రెండ్స్.